సింధువార అంటే వావిలి, వావిలాకు. ఇది కూడా ఒక ఒక చోట ఉంటే విపరీతంగా ఉంటుందండి. ఇది ఎక్కడైనా ఉంటే విపరీతంగా ఉంటుంది మీకు. ఇది మీరు ఒక మొక్క ఇంట్లో వేసుకుంటే చక్కగా పెరుగుద్ది, పెద్ద వృక్షం అయిపోద్ది, చక్కగా బాగుంటుంది, అందంగా వేసుకోవచ్చు అన్నమాట. చాలా ఉపయోగం. మీరు బాగా ఒళ్ళు ఒళ్ళు అలసిపోయి ఒళ్ళు నొప్పులు వచ్చి ఫీవర్ వచ్చేలా ఉందనుకోండి, మనం గబుక్కుని పారాసెటమాల్ వేసుకుంటాం, డోలో సిక్స్ ఫిఫ్టీ వేసేసుకుంటాం. అలా కాకుండా ఈ ఈ ఆకులు ఇంట్లో ఉన్నాయనుకోండి, ఈ ఆకులు ఒక లీటర్ నీళ్ళలో బాగా మరగబెట్టేసి ఆ గుడ్డ ముంచి ఆ తుడిచేసుకున్నాం తగ్గిపోద్ది. లేదా బకెట్ నీళ్ళు మరగబెట్టేసి అందులో ఆకులు వేసేసి ఆ నీళ్ళు స్నానం చేసామనుకోండి తగ్గిపోద్ది. ఆ బడలేక వల్ల వచ్చే ఆ ఫీవరు ఒళ్ళు నొప్పులు తగ్గిపోతాయి. అందుకని ఇవి ఇళ్లలో పెంచుకునేవారు చాలా. మోకాళ్ళ నొప్పులు, ఇది ఆయిల్ మరగబెట్టి ఆయిల్ రోజు రాసుకుంటే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, నడ్డు నొప్పులు తగ్గుతాయి. అలాగే డెలివరీ అయిన తర్వాత ఈ నీళ్ళతో స్నానం చేయిస్తే వాళ్ళకి నొప్పులు పోతాయి. అలాగే మళ్ళీ అన్నీ శరీరం మళ్ళీ పాత స్థితికి వచ్చేస్తారన్నమాట ఈ నీళ్ళతో స్నానం చేయిస్తే బాలింతలకి. అలా చాలా ఉపయోగాలు. అలాగే ఇందులో నల్లది ఉంటుంది, ఇప్పుడు అంతరించిపోయింది, ఎక్కడైనా ఉంటే ఉండొచ్చేమో, నల్ల బావిలోనే ఉంటుందండి. ఫిట్స్ వస్తే ఫిట్స్ వస్తే మనం జీవితాంతం మందులు వాడాలి, వేరే ఆప్షన్ లేదు. ఎక్కడ అదృష్టం బాగుంటే ఆయుర్వేదంలో తగ్గచ్చేమో, కానీ మా ninety nine percent fits patient పేషెంట్లు అందరూ ఎలోపతి మీద బేస్ అయి ఉంటారు. అది జీవితాంతం ఏజ్ పెరుగుతుంటే డోస్ పెంచుకుంటూ పోతారు. అదంతా మనం చూస్తాం అంత ఇంకా చూసి. సో మరి ఈ ఫిట్స్ మందులు రాకముందు మనకి ఫిట్స్ లేవా? ఉన్నాయి కదా. మరి జీవితాంతం మందులు వాడారా? తెలిసేది కాదు. వీళ్ళు ఫిట్స్ ఉన్నాయనే విషయం రెండో రోజు తెలిసేది కాదు, లేకపోతే ఒక నెల తర్వాత తెలిసేది కాదు. అలాంటి ఫిట్స్ని రెండు డోసులతో పోగొట్టేవారండి. ఇది ప్యూర్ నల్లవావిలి ఉంటే ఇప్పుడు లేదు, అంతరించిపోయి చాలా మొక్కలు ఎప్పుడో అంతరించిపోయాయి, విలువైన ప్లాంట్స్. అంటే ఇలా మనం నాలెడ్జ్ మర్చిపోయాం అనుకోండి, ఈ మొక్కలు మనకు తెలుసు, మనం మన పిల్లల్ని నేర్పలేదు అనుకోండి, ఏ రంగు జెండాలు రంగు కుంకాలు వేసి పండగలు చేసామనుకోండి, ఈ పత్రి పక్కకి పెట్టేస్తారు. పెట్టేసి పూజలు కూడా ఇంకా ఈ టీవీల్లోనే ల్యాప్టాప్ల్లోనే చేసుకుంటారు అనమాట, సెల్ ఫోన్లోనే పూజలు చేసుకుంటారు. ఆర్టిఫిషియల్ అంతా క్రియేషన్, అంతేనండి, యానిమేషన్, <laughs> మంచి పాటలు పెట్టుకుని అది పూజ అనుకుంటారు. ప్రమాదం అన్నమాట. ఆ మొక్క అలా అంతరించిపోయాయి. ఇవి మనం పట్టించకపోతే ఇవి అంతరించిపోతాయి. ఎందుకంటే మనం మనం ఇందులో పెంచగలిగిన ఇంట్లో పెంచుకున్నాం అనుకోండి, లేకపోతే మన ఊళ్ళో గుడి దగ్గర వేసాం అనుకోండి, లేదా మన ఊళ్ళో స్కూల్ స్కూల్ దగ్గర వేసాం అనుకోండి, అవి పెరుగుతాయి. తర్వాత మన ఆ ఉపయోగం తెలిస్తే ఎవరో వాడుకుంటారు. మనం అవన్నీ తీసేసి కాటన్ ప్లాంట్స్, అందమైన మొక్కలు, స్పీడ్ బాగా ఫాస్ట్గా పెరిగే మొక్కలు వేసుకుంటున్నాం అలా. అయితే ఆ నల్లవావిలి విశేషం ఏంటంటే, ఫిట్స్ వచ్చిన వాడికి అమావాస్య రోజు ఎడమ ముక్కులో డ్రాప్ వేస్తారు. ఎడమ ముక్కులో తెల్లవారుజామున డ్రాప్ వేసేవారు. పౌర్ణమి రోజు కుడి ముక్కులో డ్రాప్ వేసేవారు. ఫినిష్. ఏమో ఫిట్స్ ఫిట్స్ వచ్చాయి కదా. అంటే అలా అంతా న్యూరలాజికల్ డిసీజ్ తగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు కూడా పక్షవాతం, కీళ్ళ కీళ్ళవాతం, డిస్క్ బల్జీలు ఇలాంటి వాటిల్లో ఈ ఆయుర్వేద పంచకర్మ చేసే వాటిల్లో ఈ న్యాచురల్ పెయిన్ రిలీఫ్ అలాగే నర్వస్ స్ట్రెంగ్తన్ చేయడంలో ఈ వావిలి అద్భుతమైన మొక్క అన్నమాట. ఇది అసలు మన ఇళ్లల్లో, మన భారతీయ సంస్కృతిలో, అలాగే ముఖ్యంగా ఆడవాళ్ళు, స్త్రీలు కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా మరువం ధరించేవారు, మరువం జడలో పెట్టుకునేవారు. కొంతమంది రెగ్యులర్గా పూలమాలల్లో మరువం పత్రి, మరువాన్ని కట్టి పెట్టుకునేవారు. ఎందుకు అంతలా దాన్ని అలవాటు చేశారంటే, మరువం యొక్క వాసన చూడడం వల్ల, మరువం యొక్క వాసన చూడడం వల్ల స్ట్రెస్, టెన్షన్, డిప్రెషన్ పోతాయి, తలనొప్పులు పోతాయి, మానసిక ధైర్యం పెరుగుతుంది. అలాగే ఈ స్మెల్ వల్ల ఎఫెక్షన్ పెరుగుతుంది అన్నమాట, ప్రేమ ఆప్యాయతలు పెరుగుతాయి అన్నమాట. ఇవన్నీ పెట్టుకోవడానికి కారణం మల్లెపూలు ఏ సీజన్లో పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, సాయంత్రం పెట్టుకోవడం వల్ల కారణం ఏంటంటే ఆ వాసనకి మనకి ఆలోచనలన్నీ కట్ అయిపోయి, అంటే ఏ మెడిటేషన్ చేయకుండానే మైండ్ ఉచ్చ స్థితిలో ఉండి ప్రశాంతంగా ఉండి ఎన్ని సమస్యలున్నా సరే ప్రశాంతంగా నిద్రపోయేవారు. కాబట్టి వాళ్ళకి ఏమి మొన్నటికంతా ఫ్రెష్. ఎప్పుడైతే మానసిక ప్రశాంతతతో నిద్రపోయామో మన బాడీలో ఉండే హార్మోన్స్ చాలా చక్కగా ఎంత ఉత్పత్తి అవ్వాలో అంత అవుతాయండి, ఇన్బ్యాలెన్స్ అవ్వకుండా ఉంటాయి మన గ్లాండ్స్. ఎందుకంటే వాసన, మంచి వాసన, మరువం, మల్లెపూలు, సన్నజాజి, మొగలి ఏవైతే ఉన్నాయో మంచి వాసనలు, ఈ వాసన పీల్చడం వల్ల మన షట్చక్రాలు యాక్టివేట్ అవుతాయి. షట్ చక్రాలు చెప్తాం కదా, ఆ చక్రాలు యాక్టివేట్ అవుతాయి. ఆ చక్ర యాక్టివేట్ అయితే మన సెవెన్ గ్లాండ్స్ యాక్టివేట్ అవుతాయి. సెవెన్ గ్లాండ్స్ యాక్టివ్గా ఉంటే మనం సుభిక్షంగా ఉంటాం. ఏ చక్ర వీక్ అయినా, ఏ గ్లాండ్ వీక్ అయినా, ఏ హార్మోన్ వీక్ అయితే మనం జీవితాంతం మందులు మింగాలి.
ఇవన్నీ ప్రివెంటివ్ health, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ రాకుండా ఇవన్నీ పెట్టేవారు. ఇంకో కారణం ఉంది లేడీస్లో ముఖ్యంగా పెట్టడానికి కారణం ఏంటంటే, మోనోపాజ్ స్టేజ్లో ఎప్పుడు కరెక్ట్గా బహిష్టు ఆగిపోవాలో ఆ సమయంలో ఆగిపోయేవాళ్ళు, ఇంకా చికాకు పెట్టేది కాదు. సో దాని ద్వారా వచ్చే గర్భాశయ సమస్యలు ఇంకా లైఫ్లో రాకుండా చేసేవి. ఇప్పుడు మనం ఇవన్నీ వదిలేసి ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ మీద గెలిపాం, ఇవన్నీ కెమికల్స్. సో వీటి వల్ల ప్రమాదం ఏంటంటే ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే మోనోపాజ్ స్టేజ్ ఎప్పుడు వస్తుందో తెలియదు, అది అవునో కాదో తెలియదు. సో ఇవి ఈ ఇబ్బందుల్లో ఏం చేస్తారంటే ఇవి భయం, క్యాన్సర్ అయిపోయిందా, ఇంకోటి అయిపోయిందా, ఇంకోటి అయిపోయిందా భయం. ఆ భయంతో మనం వెళ్తే ఇంకా భయపెట్టి మనం మంచం ఎక్కియాలి. మీకు ఒక ఒక మరో ఒక మొరం గురించి ఒక మొరం గురించి నేను రోజంతా మాట్లాడగలను. ఒక మొరం మొరం పత్రి గురించి ఒక రోజంతా నేను చెప్పగలను. అంత నా అంత నాలెడ్జ్ ఉంది దీంట్లో. దీని మంత్రం కూడా ఫాలచంద్రాయ నమః మరొక పత్రం పూజయామి. అంటే మనస్సు పాలు చంద్రుడి వల్లే ప్రశాంతంగా ఉంటుందని.